కామదా ఏకాదశి వ్రత మహిమ. కామద అనగా సమస్త ప్రాపంచిక కోర్కెలను ప్రసాదించునది అని అర్థము. ఈ ఏకాదశిని పాపనాశన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశిని నియమనిష్టలతో పాటించినటువంటి వారిని సమస్త పాపముల నుండి విముక్తిపరచి ఆ విష్ణు భగవాను నివాసమైన వైకుంఠధామానికి చేర్చగలదు అని పురాణ వచనము. ఈ కామదా ఏకాదశి వ్రత మహిమ గురించి వివరణ. కామదా ఏకాదశి మహత్యము శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో వరహాపురాణంలో వర్ణించబడినది. ఒకసారి ధర్మరాజు యదుకుల శిరోమణి అయిన శ్రీకృష్ణుని సమీపించి, ఓ వాసుదేవా, చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి, ఆ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాల గురించి, ఆ ఏకాదశిని నియమనిష్టలతో పాటించడం ద్వారా కలిగే లాభాలను గురించి వివరించవలసినది అని ప్రార్థించగా, శ్రీకృష్ణ భగవానుడు అందుకు సమాధానంగా, ఓ ధర్మనందన, పురాణ లిఖితమైన ఈ కామదా ఏకాదశి గురించి వివరిస్తాను, సావధానంగా వినుము అని ఈ విధంగా వివరిస్తున్నాడు. శ్రీరామచంద్రుని ప్రపితామహుడైన దిలీపుడు చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి తన కులగురువైన వశిష్ఠ మహామునిని అడగగా, వశిష్ఠముని దిలీపునితో, ఓ రాజా, నీవు కోరిన కోర్కెను తప్పక తీరుస్తాను అని చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి కామదా ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. ఈ కామదా ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో పాటించడం ద్వారా సకల పాపాలు భస్మీపటలం కాగలవు. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించే వ్యక్తికి పుత్రోదయాన్ని కలిగిస్తుంది. దాని యొక్క మహిమను గురించి వివరిస్తాను అని ఈ విధంగా వివరిస్తున్నాడు. పూర్వము రత్నపురం అనే నగరం ఉండేది. అది అత్యంత వైభవోపేతమైనటువంటి నగరం.
ఆ నగరాన్ని పుండరీకుడు అనే గంధర్వరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. గంధర్వ, కిన్నెర, అప్సరసలు ఆ నగరంలో నివసిస్తూ ఉండేవారు. ఆ నగరంలో లలిత అనే సౌందర్యవతి అయిన అప్సరస లలితుడు అనే సుందరుడైన భర్తతో కలిసి జీవిస్తూ ఉండేది. తన భర్త అయినటువంటి లలితుడు గంధర్వుడు. వీరు పరస్పర ప్రేమానురాగాలతో అన్యోన్యమైన జీవితాన్ని సాగిస్తూ ఉండేవారు. ఈ జంట తమ భవ్యమైన భవంతిలో నిత్యకేలిలో విహరిస్తూ ఉండేవారు. క్షణకాలం వియోగాన్ని కూడా వారు భరించలేకపోయేవారు. ఒకసారి రాజు పుండరీకుడు తన సభలో నృత్యగాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కార్యక్రమంలో పలువురు గంధర్వులు, అప్సరసలు పాల్గొన్నారు. లలితుడు కూడా నృత్యగానం చేశాడు. కానీ ఆ కార్యక్రమంలో తన భార్య అయిన లలిత పాల్గొనలేదు. ఆమె లేకపోవడం వలన లలితుడు ఏకాగ్రత కోల్పోయాడు. తద్వారా తాను పాడే పాటలో కొన్ని తప్పులు దొర్లాయి. అతని లయ తప్పింది. శ్రోతలలో కర్కోటకుడనే నాగజాతికి చెందినవాడు ఇది గమనించి అతని యొక్క వ్యవహారాన్ని, అతడు వ్యవహరించే తీరుకు గల కారణాన్ని రాజుకు వివరించాడు. అది వినినటువంటి రాజు మిక్కిలి కోపోద్రిక్తుడై, ఓ ఓరి పాపి, కామంతో ఈ యొక్క అద్భుతమైనటువంటి నృత్యగాన కార్యక్రమాన్ని రసాభాస చేశావు. ఈ యొక్క నృత్య కార్యక్రమంలో పాల్గొన్న మహామహులను అగౌరవపరిచావు. ఇందుకు శిక్షగా నీవు నరభక్షకుడి కమ్ము అని శపించాడు. తపసంపన్నుడైన పుండరీకుని యొక్క శాపంతో లలితుడు వెంటనే ఘోర రూపుడై నరభక్షకుడిగా మారాడు. అతనిని చూసినటువంటి లలిత తీవ్రమైన బాధకు గురైంది. ఏమీ చేయాలో తోచక ఇట్టి విపత్కర పరిస్థితి నుండి బయటపడడం ఎలాగా అని తీవ్రంగా దుఃఖిస్తూ ఆలోచింపసాగింది.
అయినా కూడా తన భర్తను వదలక తన భర్తతో కలిసి జీవనం సాగిస్తూ ఉండేది. ఒకసారి ఆమె తన భర్తతో పాటు అడవిలో సంచరిస్తున్న సమయంలో వింధ్యాచల శిఖరంపై శృంగిముని ఆశ్రమం వారికి కనిపించింది. లలిత వెంటనే ఆ ఆశ్రమంలోకి ప్రవేశించి శృంగిమునిని సమీపించి నమస్కరించింది. అప్పుడు ఆయన ఆమె గురించి వివరాలను కోరగా లలిత తన యొక్క వృత్తాంతాన్ని, తమ యొక్క అన్యోన్య జీవితాన్ని, తన భర్తకు కలిగిన శాపాన్ని గురించి వివరిస్తూ భర్తకు శాప విమోచన అయ్యే మార్గాన్ని తెలియజేయవలసినది అని ప్రార్థించింది. దానికి శృంగముని ఆమెను ఓదారుస్తూ, రాబోయే ఏకాదశి కామదా ఏకాదశి అని, దానిని పాటించే వ్యక్తికి సమస్త కోర్కెలు తీరుతాయని, ఆ ఏకాదశిని పాటించడం ద్వారా కలిగేటువంటి పుణ్యఫలాన్ని ఆమె యొక్క భర్తకు దారపోస్తే ఆ యొక్క ఏకాదశి పుణ్య ప్రభావంతో అతడు శాప విముక్తుడు అవుతాడని వివరించాడు. ఆ ముని ఇచ్చినటువంటి సలహా అనుసరించి లలిత భక్తి శ్రద్ధలతోటి కామదా ఏకాదశి వ్రతాన్ని పాటించింది. ద్వాదశి రోజు బ్రాహ్మణులకు పేదలకి తన శక్తానుసారం దానాన్ని చేసి తరువాత బ్రాహ్మణుల వాసుదేవుని సమక్షంలో కూర్చుని తన ఏకాదశి వ్రత పుణ్య ఫలాన్ని తన భర్తకు దారపోసింది. ఈ ఏకాదశి ప్రభావం చేత లలితునికి శాప విముక్తి కలిగింది. వెంటనే అతడు పూర్వ గంధర్వ రూపాన్ని పొందాడు. అప్పటి నుండి లలిత లలితుడు ఇద్దరూ ప్రతి పక్షము రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశిని నియమనిష్టలతో పాటిస్తూ అన్యోన్యంగా సుఖ సంతోషాలతో జీవి జీవించసాగారు. అటు తరువాత వారి మరణానంతరం విష్ణుదేవుని నివాసమైన వైకుంఠధామాన్ని చేరారు. ఈ వృత్తాంతాన్ని వివరిస్తున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఓ రాజశ్రేష్ఠుడా, ఈ అద్భుతమైన కామదా ఏకాదశి గురించి వినినవాడు నిశ్చయముగా తన శక్తానుసారం వ్రతాన్ని పాటించవలసినది. ఈ వ్రతపాలన ద్వారా బ్రహ్మహత్యా పాతకాన్నైనా, మరియు ఎంతటి ఘోరమైన పాపాన్నైనా పరిహరింప చేసుకోవచ్చు అని వివరించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏప్రిల్ నెల పంతొమ్మిదవ తేదీ శుక్రవారం వచ్చే కామదా ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో పాటించి సమస్త ప్రాపంచిక కోరికలను పొంది విష్ణు భగవాన్ని ఆశీర్వాదాలు పొందవలసినది అని విన్నవించుకుంటున్నాను. ఈ ఏకాదశి నియమాలు: ఉదయం వేకువజామున నిద్రలేచి గంగా స్నానము లేదా పవిత్ర జలముతో స్నానమాచరించి కఠిన ఉపవాస దీక్షను పాటించాలి. విష్ణు ఆలయాన్ని సందర్శించి ఎర్రని పూలతో విష్ణు భగవాను ఆరాధించాలి. ఈరోజు చేయవల ముఖ్యంగా చేయవలసినది సత్యమునే పలకడము. మానసికంగా శారీరకంగా చెడు ఆలోచనలకు, చెడు సంకల్పాలకు దూరంగా ఉండాలి. స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉండాలి. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున తమ శక్తి కొలది బ్రాహ్మణులకి, పేదలకి, అర్హులకి దానం చేయడం ద్వారా విశేష పుణ్య ఫలాన్ని పొందగలరు. జై సద్గురు.